Dear friends, today we are going to look upon Second Peter one three.
ప్రియమైన స్నేహితులారా, నేటి దినమున రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనమును చూడనయ్యున్నాము.
It says, His divine power has granted to us all things that pertain to life and godliness through the knowledge of Him who called us to His own glory and excellence.
ఆయన దైవశక్తి జీవమునకు భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టియు మన ప్రభువైన యేసును గూర్చినట్టియునైన అనుభవ జ్ఞానము వలన,
Through God's power, we get everything from God.
దేవుని శక్తి వలన మనము సమస్తమును దేవుని యొద్ద నుంచి పొందుచున్నాము.
The first step of life is knowledge of God.
జీవితములో మొట్టమొదటి అడుగు ఏమిటి అనగా దేవుని యొక్క జ్ఞానము.
Then finally, He gives us His glory and excellence.
చివరిగా ఆయన మనకు తన యొక్క మహిమను, అతి శ్రేష్టమైన రాణింపును అనుగ్రహిస్తారు.
You may be wondering how we can get all these things from God.
వీటన్నిటినీ మనము దేవుని యొద్ద నుంచి ఎలాగున పొందగలము అన్నట్టుగా మీరు ఆశ్చర్యపడిపోతూ ఉన్నారేమో.
But then, as in Philippians one six, the Bible says, the Lord who has begun a good work will complete it until the day of Jesus Christ.
కానీ ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము తెలుగులో నాలుగవ వచనం, మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను అని వ్రాయబడి ఉన్నది.
He has begun to do a good work in your life.
ఆయన మీ జీవితంలో ఒక సత్క్రియను చేయుటకు ఆరంభము చేసి ఉన్నాడు.
God gives us everything.
దేవుడు మనకు సమస్తమును అనుగ్రహించువాడు అయ్యున్నారు.
Some may be praying, Lord, give me more of your Holy Spirit.
కొంతమంది ఒకవేళ ప్రభువా మీ యొక్క పరిశుద్ధ ఆత్మను నాకు మరి ఎక్కువగా దయచేయండి అని ప్రార్థిస్తున్నారేమో.
I have heard some praying like this, Lord, give me more of your Holy Spirit.
కొందరైతే ప్రభువా మరి ఎక్కువగా మీ పరిశుద్ధాత్మను నాకు అనుగ్రహించండి అని ప్రార్థన చేయుటను నేను ఆలకించి ఉన్నాను.
But then God has already given us everything.
అయితే దేవుడు సమస్తమును కూడా మనకు అనుగ్రహించే ఉన్నాడు.
Through the power of God, through the power of the Holy Spirit, we have received everything from God.
దేవుని ద్వారా, దేవుని పరిశుద్ధ ఆత్మ శక్తి ద్వారా దేవుని యొద్ద నుండి మనము సమస్తమును స్వీకరించి ఉన్నాము.
But then He builds our faith coming and sitting inside our hearts.
అయినప్పటికీ ఆయన దిగివచ్చి మన హృదయములో ఆసీనుడై మన యొక్క విశ్వాసమును ఆయనే నిర్మాణము చేయుచుంటారు.
It is our faith which should be increased.
మనలో మన యొక్క విశ్వాసము అనబడేది వృద్ధి చెందవలసి ఉంటుంది.
The Bible says He is the author and finisher of our faith.
దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, ఆయన విశ్వాసమునకు కర్తయు దానిని ముగింపు చేయువాడు.
In First Peter five ten, the Bible also says, God will restore you, make you strong, firm, and steadfast.
మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం పదో వచనములో దేవుడే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును అనే మాట వ్రాయబడి ఉన్నది.
When God gives us everything, He does a complete job.
దేవుడు ఏదైనా ఒక కార్యమును జరిగించినప్పుడు ఆయన దానిని పరిపూర్ణముగా జరిగించువాడై ఉన్నారు.
Perfection of godliness is called glory and excellence.
దైవీకమైన పరిపూర్ణతనే మహిమ లేక అత్యున్నతమైన శ్రేష్టత అని పిలుచుచున్నాము.
Look at the life of Enoch,
హనోకు యొక్క జీవితమును చూడండి.
as in Genesis five twenty-four.
ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో
Enoch walked faithfully with God.
హనోకు నమ్మకమైన వానిగా దేవునితో నడిచి ఉన్నారు.
Then he was no more because God took him away.
దేవుడు అతన్ని తనతో కూడా కొనిపోయెను గనుక ఇక అతడు లేకపోయెను.
As God did a complete work in the life of Enoch, he was filled with the glorious presence of God.
దేవుడు హనోకు జీవితంలో పరిపూర్ణమైన కార్యము చేసి ఉన్నాడు గనుక మహిమవంతమైన దేవుని సాన్నిధ్యము చేత నింపబడి ఉన్నారు.
And finally, the Lord took him to heaven to be with him.
చివరిగా దేవుడు అతనిని తనతో కూడా ఉంచబడి నిమిత్తమై పరలోకానికి కొనిపోయారు.
Likewise, as in Second Corinthians three eighteen,
అదే రీతిగా రెండవ కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో
we are also being transformed into the image of God from glory to glory.
మనము కూడా మహిమ నుండి మహిమలోనికి దేవుని యొక్క స్వారూప్యములోనికి రూపాంతరపరచబడుచున్నాము.
This is possible only by the power of the Holy Spirit.
ఇదంతయు కేవలం పరిశుద్ధాత్ముని శక్తి ద్వారా మాత్రమే సాధ్యము.
We are not at all worthy to receive the gift of the Holy Spirit.
పరిశుద్ధాత్మ అనబడే వరమును స్వీకరించుటకు మనం ఏమాత్రమును కూడా యోగ్యులము కాదు.
But then God has graciously granted us all things for us to enjoy spiritually.
అయినప్పటికీ ఆధ్యాత్మికంగా సకల విషయములను మనము ఆనందించులాగున దేవుడు మనకు కృపాసహితునిగా అనుగ్రహించి ఉన్నారు.
God even calls us as His chosen people, a royal priesthood, a holy nation, and God's special possession.
దేవుడు మనలను రాజులైన యాజక సమూహముగా, దేవుని ప్రజలుగా, తన ప్రత్యేకమైన స్వాస్థ్య జనాంగముగా కూడా పిలుచుచున్నారు.
Finally, after completing all the work of the Holy Spirit in us, we become His chosen people.
చివరిగా సంపూర్ణముగా పరిశుద్ధాత్మదేవుని కార్యములు మన జీవితంలో పరిపూర్ణమైనప్పుడు మనము ఆయన ఏర్పరచుకున్న జనాంగమవుతాము.
And through us, the Lord uses us as a blessing for millions in this world.
మన ద్వారా ఈ లోకములో ఉన్న లక్షలాది మంది ప్రజలకు దేవుడు మనల్ని ఆశీర్వాదకరముగా వినియోగించుకుంటారు.
May the spirit of excellence come upon you.
ఇట్టి అతి శ్రేష్టతను కలిగించు ఆత్మ మీ మీదకు కూడా వచ్చునుగాక.
May you be filled with the spirit of excellence.
మీరు అతి శ్రేష్టమైన విధానములు కలిగించు ఆత్మ చేత నింపబడుదురుగాక.
May you become more holy
మీరు ఇంకను మరి ఎక్కువ పరిశుద్ధులగుదురుగాక.
and be transformed into His very image.
అక్షరాల ఆయన స్వారూప్యంలోనికి రూపాంతరము చెందుదురుగాక.
Loving Heavenly Father, bless them with the same promise you have given them, Lord.
ప్రేమ కలిగిన ప్రియమైన పరలోకమందున తండ్రి, ఇదే వాగ్దానము చేత మీరు వారిని ఆశీర్వదించవలెనని ప్రార్థన చేయుచున్నాను.
Lord, let your blessings come upon them in a complete way.
ప్రభువా, మీ ఆశీర్వాదములు పరిపూర్ణమైన విధానములో వారి మీదకు మీరు రానివ్వండి.
Lord, without you, we are nothing.
ప్రభువా, మీరు లేకుండా మేము ఏమీయూ కాము.
Let your presence fill your people even now.
me సాన్నిధ్యము ఇప్పుడు కూడా మీ యొక్క ప్రజలను నింపును గాక ప్రభువా.
As you have promised, let all the things in the spiritual world be given to them, Lord.
మీరు వాగ్దానము చేసి ఉన్న రీతిగానే ఆధ్యాత్మిక లోకములో సమస్త ఆశీర్వాదములను వీరికి అనుగ్రహించబడును గాక ప్రభు.
May your children prosper as their soul prospers, O God.
మీ బిడ్డలు వారి ఆత్మలో వర్ధిల్లుచుండగా వారు అన్ని విషయములలో ఆ రీతిగా వర్ధిల్లత పొందెదరుగాక.
Let them know you more.
వారు మిమ్మును మరి ఎక్కువగా తెలుసుకునెదరుగాక.
And let their faith be lifted up by the power of the Holy Spirit.
వారి యొక్క విశ్వాసము పరిశుద్ధ ఆత్మ శక్తి ద్వారా ఆ రీతిగా లేవనెత్తబడునుగాక.
Lord, Father, take away every discouragement.
ప్రభువా తండ్రి, ప్రతి నిరుత్సాహమును తొలగించి వేయండి.
Take away every lacking.
ప్రతి విధమైన కొదువను కొరతను తొలగించి వేయండి.
Father, bring them out of this dark world and fill them with your knowledge, O God.
తండ్రి, ఈ అంధకార లోకములో నుంచి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి మీ యొక్క జ్ఞానము చేత వారిని నింపండి ప్రభువా.
Enable them to know you more.
మిమ్మను మరి ఎక్కువగా తెలుసుకునే సామర్థ్యం వారికి ఇవ్వండి.
Let them know the power of your resurrection.
మీ పునరుద్ధానపు శక్తిని వారు తెలుసుకుని లాగున మీరు చేయండి ప్రభువా.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Fill them with your power.
మీ శక్తి చేత వారిని నింపండి.
Fill them with yourself
మీతో స్వయముగా వారిని నింపండి.
and transform them into your image.
మీ స్వారూప్యంలోనికి వారిని మీరు రూపాంతరపరచండి ప్రభువా.
Thank you for giving them everything as you have promised them, Lord.
మీరు వాగ్దానము చేసినట్లుగానే వారికి సమస్తమును మీరు ఇచ్చుచూ ఉన్నందుకే మీకు వందనములు ప్రభు.
Let them feel full and satisfied.
వారు సంపూర్ణతను సంతృప్తిని అనుభూతి చెందుదురుగాక.
Thank you for blessing them with all your heart.
మీ పూర్ణ హృదయముతో వారిని ఆశీర్వదించుచూ ఉన్నందుకై వందనములు.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి.
God bless you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
I'm sure you Have received everything from God.
నేను నిశ్చయంగా నమ్ముచూ ఉన్నాను, మీరు దేవుని యొద్ద నుంచి సమస్తమును కూడా స్వీకరించి ఉన్నారు అని.
Come forward to serve the Lord.
రండి, ముందుకు వచ్చి దేవునికి సేవను జరిగించండి.
I welcome you to come to our prayer tower and pray for the people.
మా యొక్క ప్రార్థనా గోపురమునకు వచ్చి ప్రజల కొరకే ప్రార్థన చేయవలసిందిగా నేను మిమ్మును ఆహ్వానించుచూ ఉన్నాను.
You may even voluntarily come and serve the Lord.
మీరు స్వచ్ఛందముగా కూడా వచ్చి ఆ విధంగా ప్రభువునకు సేవను జరిగించవచ్చును.
You will be given proper training
మీకు తగిన శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతోంది.
and you can gladly come and be a blessing to others.
మీరు సంతోషముగా వచ్చి ఇతరులు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండవచ్చును.
The more you serve the Lord,
మీరు ఎంత ఎక్కువగా ప్రభువుని సేవిస్తారో
the more you will experience the power of God.
అంత ఎక్కువగా దేవుని శక్తిని మీరు అనుభూతి చెందుతారు.
God bless you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.